Hi friends, welcome to our channel. ఈరోజు అత్తమ్మ vamana guntala peeta ఎలా ఆడాలో నేర్పిస్తారంట. నేర్చుకుందామా మరి? ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to our channel.
ఈ ఆటను vamana guntala peeta అంటారు. ఇందులో ఒక్కొక్క గుంటలో ఆరారు వేయాలి. ఇట్లా మామూలుగా అయితే పిచ్చలు ఆడతారు, పిచ్చలు వేసుకోవచ్చు. పిచ్చలు నా దగ్గర గవ్వలు ఉన్నాయంటే గవ్వలు సెట్ చేసుకున్నాను, పిచ్చలతో అయినా ఆడుకోవచ్చు. మామూలు పిచ్చల పీటే అంటారు వీటిని. ఒక్కొక్క గుంటలో ఆరారు వేయాలి. ఒక్కొక్క గుంటలో ఆరారు గవ్వలు ఉన్నాయి. ఈ మధ్యలో ఉండేది అన్నీ 7 గుంతలు ఉంటాయి. ఈ పక్క 7, ఈ పక్క 7, 14 గుంతలు ఉంటాయి. మధ్యలో ఉండే గుంతలు కాసి అంటారు. ఇవి ఎత్తకూడదు. లాస్ట్లో కాసి కొట్టుకుని ఎత్తుకోవాలి ఆట. ఒకరే కొడితే ఒకరికి, ఇద్దరు కొడితే ఇద్దరు తీసుకోవాలి. ఈ మూడు కానీ ఈ మూడు కానీ ఎత్తచ్చు అనమాట. ఏదైనా ఎత్తుకోవచ్చు. ఫస్ట్ నేను ఇప్పుడు ఇది ఎత్తుకున్నాను. ఎత్తి అన్ని గుంతల్లో ఒకటొకటి వేసుకుంటూ పోవాలి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పక్క దాంట్లో తీసుకోవాలి. తీసుకునే దాంట్లోనే వేయకూడదు. ఇది చూడు, ఖాళీ ఉంది కదా, టచ్ చేసి పక్క గుంతలోటి మనం తీసుకోవచ్చు, అవి గెలుచుకున్నట్టు. ఈ ఖాళీ గుంతలో 4 వచ్చినాయి అనుకోండి, 4 వస్తేనే ఆవు అని ఎవరు పక్క ఉండేటి వాళ్ళకి వస్తాయి.
ఒకవేళ ఆడ
చూసుకోకపోతే 5 వచ్చినాయి అనుకోండి, అప్పుడు తీసుకోవడానికి ఉండదు. కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకొని 4 అయితేనే మనం ఆవు అని తీసేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ నువ్వు వాడమ్మా, ఏదో అడుగుతుంది.
ఒకవేళ అట్లా ఖాళీ లేకుంటే మళ్ళీ తీసుకొని మళ్ళీ వేసుకుంటూ పోవాలా?
మళ్ళీ వేసుకుంటూ పోవాలి. వెయ్యి మళ్ళీ కాసు, కాసు కొట్టకూడదు. ఖాళీ గుంతుంటేనే కాసు కొట్టింది వస్తుంది. ఇంకా కాసు ఎత్తకూడదు కాబట్టి ఇంకా ఆడికి ఆట అయిపోయింది ఇది. ఇంకా నేను ఆడాలి. దీంట్లో పడింది, ఖాళీ ఉండింది కదా, ఏం లేవు కదా. కాసి ఎత్తకూడదు కాబట్టి నా ఆట అయిపోయింది. నేను వాడు గెలుచుకున్నట్టు.
అక్కడ ఆవు కూడా ఉంది.
వచ్చిందా? నాకు కూడా వచ్చింది.
ఆవులు.
అటు చూసుకోకపోతే 5 అయితే ఇంకా పోతుంది అన్నమాట.
ఆవుంది.
తీసుకో. కాసి ఎత్తకూడదు కాబట్టి ఆట వేయలేదు. నువ్వు ఆడు. నాకు ఆవు వచ్చింది. తీసుకో ఆవు. మళ్ళా 5 అయితే చూసుకోతే రాదు. ఆడ లేవు కాబట్టి ఆడేయలేదు. నాకు ఆవు వచ్చింది. ఒకటి వచ్చింది. నువ్వు ఆడు.
నేనా?
నువ్వు ఆడు.
మీకు వస్తుంది చూడండి అక్కడ.
ఫస్ట్ ఆ కాసి కొడతా. కాసి కొట్టు.
వేరే
ఇది అదొక్కటి వేయచ్చు కదా.
అట్లా. నువ్వు ఇదేనా అది కదా నువ్వు కాసి కొట్టింది, నేను ఇది కాసి కొడతా. అది నీది, ఇది నాది అయిపోయింది. నాకు వచ్చింది కాశీలో భాగం, దీంట్లో భాగం ఉంది.
హ్మ్.
ఇంకా రెండు నువ్వు తీసేసుకోగా. నువ్వు కొట్టచ్చు, ఇది వేసి కొట్టు, దీంట్లో ఇది వేసి కొట్టు, దీంట్లో ఇది వేసి కొట్టినావు కదా.
ఆల్రెడీ నేను కొట్టినా కదా ఇది. హ్మ్.
ఇంకా రెండు నువ్వు తీసేసుకోగా.
హ్మ్.
అయిపోయింది ఆట.
ఒకటి ఉంది.
తీసుకో. ఇంకా అది దాంట్లో నాకు సగం ఉంది కదా,
అయిపోయింది ఆట.
హ్మ్.
కాదు, ఎందుకు తీసుకోవాలి?
ఇదంతా నాకే.
ఇంకా ఆట ఉంది కదా, అట్లా వేసుకోవచ్చు కదా.
ఇంకా అయిపోయిందని తీసేస్తారు, ఇంకా తీసుకో అంటారు. ఇంకా
ఇది ఇట్లా వేసుకున్నా, ఇది కొట్టి, ఇది దీంట్లో ఏం లేదు నాకు తీసుకోవడానికి.
అట్లా అట్లా రాదు నాకు.
కానీ అత్తమ్మకు వస్తుంది కదా కాయిన్.
వస్తుంది. ఆ! ఆ!
సరే అట్లా. దాంట్లో నాకు సగం ఇవ్వాలి, ఇవన్నీ నాకే.
హ్మ్.
అది ఇద్దరం కొట్టినా కాబట్టి చేరి సగం, ఇది ఒక నేను ఒక్కదాన్ని కొట్టినా. ఇది
హ్మ్. ఒకటి ఉంది.
తీసుకో, ఎవరు ఒకరు తీసుకుంటే అయిపోతుంది.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు 6 6 వేసుకుంటూ రావాలి.
హ్మ్. ఎటు నుంచైనా వేసుకోవచ్చా?
ఇద్దరు ఒక పక్కనే వేయాలి.
హ్మ్.
మళ్ళీ ఇద్దరు ఆట అయిపోయిన తర్వాత ఇద్దరు మళ్ళీ గుంతలలో వేయాలి. తక్కువ ఉన్న వాళ్ళు గుంతల్లో ఎన్ని వేస్తారు, ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా అన్నే వేస్తారు. మిగిలినవి వాళ్ళు మిగిలినట్టు గెలుచుకున్నట్టు. ఇవి ఖాళీ గుంతలు కదా, ఇవి 6 లేవు కాబట్టి అట్లే ఉన్నాయన్నమాట పక్కకు.
ఆమెకి ఎక్కువ ఉన్నాయంటే అవి గెలుచుకోయింది అవన్నీ. ఇవి 4 గుంతలు ఖాళీ ఉన్నాయి. ఇవి పీత గుంతలు అంటారు. ఇంకా దీనిలో వెయ్యరనమాట, ఇవే ఆడతారన్నీ. ఇంకా ఇప్పుడు కాశీ ఉండదు, ఇంకా కాశీ కొట్టినారు కాబట్టి కాశీ ఉండదు. ఇంకా ఆడేదే ఊరికే. ఇవి గుర్తులు అంటే పిచ్చిలే కాదు, ఏవైనా పెట్టుకోవచ్చు, పేపర్లో ఏమైనా గుర్తు పెట్టుకోవచ్చు, దాంట్లో వేయకూడదని. లేదంటే గుర్తుండదు కాబట్టి ఇది అందులో కూడా వేస్తాం కదా. అన్నీ ఇలా వేసుకుంటూ పోవాలి. ఎవరి దగ్గర ఎక్కువ పిచ్చలు ఉంటే వాళ్ళు గెలిచినట్టు. వచ్చింది. వచ్చేసి గెలుచుకున్నాను. మళ్ళీ ఇట్లా 2 గుంతలు ఉంటే టచ్ చేయడానికి కాదు, ఒక గుంతే ఉండాలి టచ్ చేయాలంటే. తీసుకోండి. నా దాంట్లో ఒకటే ఉంది కాబట్టి ఒకటే వేస్తాను. ఆడు ఆడు
ఇవన్నీ నా పాయింట్స్, ఇవన్నీ నా పాయింట్స్.
వచ్చేసి అంతే. నువ్వు తీసుకో, నేను తీసుకుంటాను.
ఉమ్.
మళ్ళీ ఇట్లా వేయాలి, మళ్ళీ ఆరు ఆరు వేసుకోవాలి,
ఇట్లే ఆడుకుంటూ పోవాలా ఇంకా ఒక గంట సేపు.
ఆడుకుంటూ పోవాలి. ఇది ఎట్లయితే సాగుతుంటుంది. ఎవరి దగ్గర ఎక్కువ ఉంటే వాళ్ళు గెలిచినట్టు. మనం ఆట ఎత్తేయాలనుకున్నప్పుడు ఎవరి దగ్గర ఎక్కువ ఉంటే వాళ్ళు గెలిచినట్టు.
గవ్వలు ఎక్కువ ఉంటే. ఆ.
ఇలా పిచ్చల పిట్ట లేకపోతే మనము కప్పులు ఏవైనా కప్పులు పెట్టుకోవచ్చు. కప్పులు పెట్టుకొని ఆడుకోవచ్చు. గవ్వలు కానీ పిచ్చలు లేకపోతే బఠానీలు పల్లీలు అలా ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకొని ఆడుకోవచ్చు. పోనీ కప్పులు కూడా లేదు అంటే ఇలా గాజు పెట్టుకుంటే ఒకే సైజు వస్తాయి. గాజులు పెట్టి గీసుకుంటే ఇలా గీసుకోవచ్చు అనమాట. ఇట్లా 7, ఇట్లా 7 గీసుకోవచ్చు అనమాట. ఇట్లా గాజు పెట్టి గీసుకుంటే ఒక ఏదైనా గుర్తు గీసుకుంటే ఒకే సైజు వస్తాయి. ఇలా కూడా పెట్టుకొని ఆడుకోవచ్చు.
అటుపక్క ఇటు, ఇటుపక్క.
ఈ పక్క 7, ఇట్లా 7. నేను కొంచెమే గీసాను. ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. అన్నీ అలా పెట్టుకొని ఆడుకోవచ్చు. కప్పులు కూడా లేదు అంటే ఇలా అలా పెట్టుకొని ఆడుకోవచ్చు.